Hi friends, welcome to HarshithaVlogs. నేనైతే ఈరోజు చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చేసి చూపించేస్తాను. చూసేయండి, నా స్టైల్లో సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా అయితే బిర్యానీ కోసం అయితే బ్రౌన్ ఆనియన్స్ కోసం అయితే ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ అయితే నేను 1 కేజీ వరకు అయితే చికెన్ తీసుకున్నాను. 1 కేజీ చికెన్లోకి 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే మనం స్పైసీనెస్కి సరిపడా కారం వేసుకోవాలి. మేము కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువగానే వేస్తాను. అలాగే సాల్ట్ 1 టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఇందులోకి అయితే చికెన్ మసాలా వేసుకోవాలి. మనకు సరిపడా చికెన్ మసాలా వేసుకోవాలి. నేను మామూలుగా అలా చేతితోనే వేసేస్తున్నాను చికెన్ మసాలా. అలాగే కొంచెం మీట్ మసాలా వేసేస్తున్నాను. అది నెక్స్ట్ ఇందులోకి అయితే ధనియాల పొడి, జీలకర్ర పొడి గిట్ట కొంచెం ధనియాల పొడి అయితే ఎక్కువనే వేస్తున్నాను. ధనియాల పొడి 1 కేజీ కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కాబట్టి కొంచెం ఎక్కువ ఎక్కువనే వేస్తున్నాను. ఇది వచ్చేసి జీలకర్ర పొడి. తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొంచెం ఫుడ్ కలర్, కలర్ కోసము. అలాగే రెండు చెంచాల వరకు పెరుగు తీసుకున్నాను. పెరుగు, అలాగే ఒక చెక్క కొంచెం మిరియాల పొడి, అలాగే నిమ్మకాయ రసం, ఇవన్నీ వేసుకొని ఒకసారి అయితే బాగా కలిపేసుకోవాలి. ముక్కలకి ఉప్పు కారం అవన్నీ పట్టేలాగా కలుపుకోవాలి. నీట్గా అలా మర్దన చేస్తూ పక్కన పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పక్కన పెట్టుకోవాలి. లేదా టైం లేదు అనుకుంటే కనీసం ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. అలా బాగా కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ దీన్ని అయితే మనము, నేనైతే ఫ్రై పీస్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. అంటే కొంచెం లైట్గా, మరీ ఎక్కువ ఫ్రై కాకుండా. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టేసుకున్నాను. కడాయిలో ఆయిల్ వేడైపోయిన తర్వాత అందులో మనం కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసుకోవాలి. అవి ఒక 80% వరకు కుక్ అయ్యేంత వరకు మనం ఫ్రై పీస్ బిర్యానీ లాగా చేసుకుంటున్నాం కాబట్టి ఇలా వేయించేసుకోవాలి. రెండు వైపులా బాగా వేయించుకోవాలి. చికెన్ని బాగా ఉడికేంత వరకు మన దగ్గర ఉన్న చికెన్ని మొత్తం ఇలాగే కొంచెం మంటని హైలో కాకుండా కొంచెం మీడియంగా పెట్టుకుంటూ లోపల వరకు ముక్క బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా 80% ఉడికిన తర్వాత మనము పక్కకు తీసేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఇలా ఉడికిపోయింది. నేను ఇలా ఎందుకు చేస్తున్నానంటే చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఇలా చేస్తున్నాను. ఇప్పుడైతే ఇవైతే ఒక దాంట్లోకి తీసేసుకుంటున్నాను. తర్వాత నెక్స్ట్ ఉన్న చికెన్ని మొత్తాన్ని మనం సేమ్ ప్రాసెస్లో అలాగే వేసేసుకోవాలి. అన్ని ముక్కల్ని అలాగే వేసేసుకొని మొత్తం చికెన్ని మొత్తాన్ని వేయించుకోవాలి బాగా.
తర్వాత దీన్ని కూడా అలాగే వేయించేసుకోవాలి. కొంచెం దమ్ బిర్యానీ కన్నా ఇలా కొంచెం ఫ్రై పీస్ బిర్యానీ కొంచెం స్మెల్ అనేది రాకుండా ఉంటుందని చెప్పేసి నా ఫీలింగు. తర్వాత నెక్స్ట్ అయితే మనం రైస్కి సరిపడా కొన్ని వాటర్ అయితే ఎక్కువనే తీసుకోవాలి. అలా వాటర్ తీసుకొని అందులో ఆల్ గరం మసాలా స్పైసెస్ వేసుకోవాలి. వేసుకొని అందులో కొత్తిమీర, పుదీనా గిట్ట వేసుకొని ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్టు, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. సాల్ట్ వాటర్ తాగి చూస్తే ఉప్పుగా అనిపించాలి, అప్పుడే బిర్యానీ టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది. కరెక్ట్గా ఉప్పు సరిపోతుంది. నిమ్మరసం పిండడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. సేమ్ ఇలాగే చేసేసుకోవాలి. ఎసరు వచ్చిన తర్వాత ఎసరు అయితే ఇందులోకి అయితే వేసేసుకోవాలి. చూడండి, నేను ఫ్రై చేసిన చికెన్ అయితే మొత్తము ఇది. సాల్ట్ అవన్నీ వేసేసుకోవాలి. బాగా నీళ్ళు మరిగిన తర్వాత ఇందులోకి మనమైతే రైస్ అయితే వేసేసుకోవాలి. రైస్ ఒక 70% కుక్ అయిపోయిన తర్వాత మనమైతే పక్కకు తీసేసుకోవాలి. తర్వాత వేరొక పెద్ద బౌల్లో తీసుకొని అందులో కొంచెం నెయ్యి, ఆయిల్ రాసే అలా పెట్టేసేయాలి. పెట్టిన తర్వాత అడుగున కొంచెం చికెన్ వేసుకొని అందులోకి మనమైతే రైస్ అయితే వేసేసుకోవాలి. అలా రైస్ వేసుకున్న తర్వాత దీనిపైన మనము బ్రౌన్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర, పుదీనా వేసేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో లేయర్ లేయర్గా రైస్ని చికెన్ వేసుకోవాలి లాస్ట్ వరకు. నచ్చితే మొత్తం చికెన్ కింద అలా అయినా వేసుకోవచ్చు, మనం నచ్చిన విధంగా చేసుకోవచ్చు. ఇలానే చేసుకోవాలి, అలానే చేసుకోవాలని రూల్ అయితే ఏముండదు. ఎలా చేసినా టేస్ట్ బాగుండాలి అంతే కదా. చికెన్ మొత్తం మళ్ళీ ఇలాగే వేసేసుకోవాలి. సేమ్ అన్నీ ఇదే ప్రాసెస్లో వేసుకుంటూ లాస్ట్ గిట ఇలాగే వేసేసుకోవాలి. తర్వాత లాస్ట్ గిట్ట రైస్ మొత్తం వేసేసిన తర్వాత మనము పైన రైస్ మొత్తం వేసేసుకున్న తర్వాత అయితే పైన బ్రౌన్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర, పుదీనా వేసేసుకోవాలి. అలాగే కొంచెం నెయ్యి, ఫుడ్ కలర్.
అన్నీ వేసుకొని మూత పెట్టి మూత పైన కొంచెం బరువు ఉండేలాగా ఏదైనా పెట్టుకోవాలి. నా దగ్గర ఒక చిన్న రోల్ లాంటిది ఉంది, ఆ రోల్ అయితే పెట్టేశాను. ఇలా మొత్తం డెకరేషన్ చేసుకున్న తర్వాత పైన అయితే మళ్ళీ సైడ్ పొరతో కొన్ని వాటర్ వేసుకోవాలి. మనం ఇప్పటివరకు పక్కకు తీసాం కదా వాటర్, అన్నం రైస్ ఉడికిన వాటర్ అవే వేసేసుకోవాలి. తర్వాత మంటని అయితే హైలో పెట్టి ఒక 5 నిమిషాలు మంటని సిమ్లో పెట్టి ఒక 8 నిమిషాలు మగ్గించుకుంటే రెడీ అయిపోతుంది. వేడి వేడి చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చిందని అనుకుంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేస్తారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఛానల్ని. చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం ఫస్ట్ టైం ఎక్కువ క్వాంటిటీలో చేశాను. బాయ్ మరి.